దేవుని బిడ్డ, దేవుని మందిరానికి ఎప్పుడు మనం ఆనుకునే ఉండాలి. ఎప్పుడు ఏ వ్యక్తి అయితే దేవుని మందిరానికి ఆనుకుని ఉంటాడో ఆ వ్యక్తి భక్తి కలిగిన వ్యక్తి అని తెలియపరచబడుతుంది. ఇప్పుడు ఈ కొంచెం ఖాళీ దొరికిందా దేవుని మందిరానికి వచ్చేస్తారు, కొంచెం టైం దొరికిందా దేవుని మందిరానికి వస్తారు. మందిరము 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 మందిరం అన్న ఆ మనస్సుతోనే దైవభక్తి కలిగిన వ్యక్తులు బ్రతుకుతారు. దేవుని బిడ్డ, నీకు టైం దొరికినప్పుడు ఏం చేస్తున్నావు? మందిరానికి వస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? బైబిల్ చదువుతున్నావా? ఆనాడంట యూదులంట యెరూషలేములో కాపురం ఉన్నారంట. ఎక్కడ కాపురం ఉన్నారు? యెరూషలేం. ఎవరు వారు? భక్తి కలిగినటువంటి యూదులు. యూదులు ఉన్నారు. యూదుల్లో కొంతమంది భక్తి కలిగిన వారు ఉన్నారు. వారంట యెరూషలేమునకు వచ్చి అక్కడ కాపురం ఉన్నారు, అక్కడ కాపురం ఉంటున్నారు, అక్కడ నివసిస్తున్నారు. కారణం ఏంటంటే వారి మనస్సు భక్తి కలిగింది. యెరూషలేములో దేవాలయం ఉంది. దేవాలయం ఉన్న చోట వారు కాపురం ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, చాలామంది మాతో మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అక్క ఎంతో దూరాన మేము ఇల్లు కొనుక్కున్నాం, దేవుని మందిరానికి రావాలన్నా ప్రతి ప్రార్థనలో పాలు పొందాలన్నా మాకు చాలా కష్టంగా ఉంటుందక్క. దేవుని మందిరానికి దగ్గరలో మేము ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం. ఎందుకు? మాకు టైం దొరికినప్పుడంతా దేవుని ఆలయానికి వచ్చి ఆలయములో గడపాలని ఆశపడుతున్నామక్క అని. ఇవే అదే భక్తి కలిగిన స్త్రీ, భక్తి కలిగిన పురుషుడు సమయం దొరికినప్పుడు దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరంలో ప్రార్థించడమో, వాక్యం చదువుకోవడమో, వాక్యం ధ్యానించుకోవడమో చేయాలి. Praise the Lord. భక్తి కలిగిన వారు ఏం చేస్తారంట? యెరూషలేములో ఉంటారు, దైవ ఆలయం ఉన్న చోట ఉంటారు. భక్తి కలిగిన వారు ఏం చేస్తారంట? దే దేవుని మందిరాన్ని ఆనుకుని ఉంటారు. భక్తి కలిగిన వారు ఏం చేస్తారు? దేవుని మందిరానికి అంటు కట్టుకుని ఉంటారు. అంటు కట్టబడిన చెట్టును బయటికి పీకేయగలమా మనము? వచ్చేస్తుందా బయటికి? పొరపాటున రాదది. ఆ చెట్టులో, ఆ చిన్న మొక్కల్లో మమేకమై రెండు కలిసి పెరుగుతాయి, పెద్ద మ్రానుగా మార్చబడుతుంది. Praise the Lord. దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుని మందిరానికి అంటు కట్టుకుని బ్రతుకుతూ ఉంటే ఒకరోజు ఆత్మీయ జీవితంలో ప్రే పెద్ద మ్రానుగా మార్చబడతారు. Praise the Lord.